హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Mumbai lo Andhra kitchen and vlogs. Tailoring machine కుట్టడం వచ్చి కూడా ఎవరు మీకు బ్లౌజ్ ఇవ్వటం లేదా? అయితే నేను ఒక చిన్న ఐడియా అయితే మీతో షేర్ చేసుకుంటానండి. మీకు కనుక నచ్చితే అది ఫాలో అవ్వండి అని చెప్పి ఈ ఐడియా కనుక మీరు చేశారనుకోండి, రోజుకి అరవై రూపాయల నుంచి నెలకి పదిహేను వందల నుంచి మూడు వేల రూపాయల వరకు ఇంట్లోనే కూర్చొని ఈజీగా అయితే సంపాదించుకోవచ్చు అండి. మరి అది ఎలాగో తెలుసుకునే ముందు మీ అందరితో ఒక చిన్న విషయం షేర్ చేసుకుంటానండి. ఇంతకు ముందు నేనైతే ఇడ్లీ పిండి వ్యాపారం గురించి ఒక వీడియో అయితే చేశానండి. అది మీ అందరికీ చాలా బాగా నచ్చింది. దానికోసం మీ అందరికీ చాలా చాలా thanks అండి. మీరందరూ చూసి నాకు సపోర్ట్ చేసిన తర్వాత ఆ వీడియో వల్ల నాకైతే మౌంటైజేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. అంతేకాదు గూగుల్ పిన్ కూడా వచ్చేసిందండి. ఆ వీడియో వచ్చి one lakh twenty thousand views అయితే వచ్చాయండి. ఇదంతా మీ సపోర్ట్ తోటి చాలా చాలా thanks అండి. ఇలాగే మీరు అందరూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా అసలు విషయానికి వచ్చేస్తే మన మనలో చాలా మందికి అంటే టైలరింగ్ మిషన్ కుట్టడం వచ్చు, కానీ బ్లౌజ్ కుట్టడం అయితే రాదు కదండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? ఇంకా ఇంకా టైలరింగ్ మిషన్లోని బ్లౌజ్ కుట్టడం కూడా వచ్చిన వాళ్ళకి ఇంకా ఎవరు బ్లౌజ్ కుట్టడానికి ఇవ్వరు కదండి. అలాంటప్పుడు కూడా ఏం చేయాలో కూడా నేను చెప్తాను. అది ఎలాగో నోటితో చెప్పేదానికన్నా చూపిస్తూ చెబితే ఇంకా బాగా అర్థమవుతుందని చెప్పి నేనైతే ఇలా చూపిస్తున్నానండి. మీరు చూస్తూనే నేను చెప్పేది కూడా వినేయండి. నాకైతే టైలరింగ్ అంటే చాలా ఇష్టం అండి. నా చదువు అయిపోయిన తర్వాత నేను టైలరింగే నేర్చుకున్నాను. ఎందుకంటే చేతిలో ఒక పని అనేది ఉంటే మనం ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కూడా ఆ పనితోటే మనం ముందుకు వెళ్ళొచ్చు కదా అని మా నాన్నగారు అయితే చెప్పారండి. అందుకనేసి నేను టైలరింగ్ ఇంట్రెస్ట్గా నేర్చుకున్నాను. అంతేకాదు బ్లౌజ్ కుట్టడం కూడా పూర్తిగా అయితే నేర్చుకున్నాను. కానీ నేను ప్రజెంట్ ఉంటుంది ముంబైలో కదండి. ముంబై సైడ్ అయితే మనది నార్మల్ జా బ్లౌజ్ కదా. ఇక్కడ నార్మల్ బ్లౌజ్ ఎవరు వేసుకోవట్లేదు, మొత్తం అంతా ప్రిన్స్ కట్ కటోరీ వేసుకుంటున్నారు. నేను ప్రిన్స్ కట్ కటోరీ నేర్చుకుంది చాలా తక్కువ, అందుకనేసి నాకు అది రా కుట్టడం కూడా రాదు. అది కూడా నేను నేర్చుకోవాలనుకొని చెప్పి నేను ఒక షాప్ దగ్గరికి, తెలిసిన వాళ్ళ షాప్ దగ్గరికి వెళ్ళాను. అక్కడైతే నేను వాళ్ళని అంటే టైలరింగ్ షాప్ అనమాట, టైలరింగ్ షాప్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆవిడని నేనైతే అడిగాను, నాకు ఇలా బ్లౌజ్ కుట్టడం వచ్చు, మీరు కనుక కొంచెం ఎక్కువగా మీకు వర్క్ ఉంటే నాకు కూడా కొంచెం ఇచ్చారనుకోండి, నేను కూడా మీకు కుట్టేసి ఇస్తూ ఉంటాను, మీకు కూడా వర్క్ చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది, నాకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది కదా అని చెప్పి ఆవిడనైతే అడిగానండి. అడిగిన తర్వాత ఆవిడైతే నాకు ఈ ప్రజెంట్ అయితే అవసరం లేదు, అవసరమైతే చెప్తానని చెప్పి త్రీ మంత్స్ తర్వాత నాకైతే కాల్ చేసి చెప్పారు, ఇలాగ నాకు లైనింగ్ క్లాత్ అండ్ బ్లౌజు అతికిచ్చి ఇచ్చేస్తే చాలు, మిగతావంతా నేను చూసుకుంటాను, ఫాస్ట్గా నాకు జాయింట్ చేసుకోవడానికి అవుతుంది, ఆర్డర్ వచ్చిన దాన్ని బట్టి ఫాస్ట్గా ఇవ్వడానికి కూడా అవుతుంది ఇంకా చేతి కుట్లు కూడా, అంటే కాజాలు, కుక్స్లు, ఇంకా శారీ ఫాల్స్ కూడా వేసిస్తావా అని కూడా అడిగింది. అందుకనేసి నేను వాటిని కూడా ఒప్పుకున్నాను. ఇలా ఒక బ్లౌజ్ పూర్తిగా అతికేసి ఇవ్వడానికి నాకైతే రో ఒక బ్లౌజ్కి ట్వంటీ రూపీస్ అయితే ఇస్తానన్నారండి. అంతేకాదు ఇంకా దీనికి నెక్ కూడా నెక్ కూడా కుట్టేసిస్తే దానికి ఇంకో ఫైవ్ రూపీస్ యాడ్ చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఇస్తానన్నారు. ఒక రోజుకి మూడు నుంచి నాలుగు లేదా ఐదు కూడా ఒక్కొక్కసారి ఇస్తూ ఉంటారు. ఇలా ఈ బ్లౌజ్ అన్నిటిని నేను రోజులోని ఒక త్రీ అవర్స్ అయితే కుట్టేసి ఇచ్చేస్తూ ఉంటానండి. నేను Tailoring నేర్చుకున్న దగ్గర నుంచి నా బ్లౌజెస్ నేనే కుట్టుకుంటున్నానండి. ఇప్పటి వరకు బయట వరకు అయితే నేను ఎప్పుడూ ఇవ్వలేదు. ఆ డబ్బులు అయితే నాకు సేవ్ అవుతూ ఉంటాయి. ఖాళీగా ఉండేదానికన్నా చేతిలో పని ఉంది కదా, ఎంతో కొంతగా చేసుకో ఒక త్రీ అవర్స్ చేసుకుంటూ ఉంటే మనకు కూడా ఎంతో కొంత డబ్బులు అయితే వస్తూ ఉంటాయి కదండి. అంతేకాదు ఇంకా నాకు ప్రిన్స్ కట్టు కటోరియా కూడా రాదు కదా, దాన్ని కూడా నేర్చుకుందాము ఆవిడ దగ్గర ఇలా బ్లౌజ్ పీస్ అతికేసి అలాగే కొద్ది కొద్దిగా ఆవిడ ఎలా కుట్టాలో కూడా చెప్తూ ఉంటే నాకు కూడా ఎంతో కొంత ఎక్స్పీరియన్స్ వస్తుంది, నేను కూడా నేర్చుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పి ఇలా కూడా నేనైతే చేశానండి. ఇంకా కొన్ని రోజులు పోతే నేను కూడా ఇంటి దగ్గరే ఇలా బ్లౌజ్ కూడా కుట్టడం కూడా ఒప్పుకుందామని ట్రై చేస్తున్నానండి. వీటన్నిటితో పాటు ఇంకా కొత్త డ్రెస్సెస్, ఇంకా కొత్త టాప్స్ ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా కుట్లు వేసి ఇస్తూ ఉంటాను. పూర్తిగా టాప్ అండ్ ప్యాంట్ అయితే దానికోసం నేను కుట్లు వేసి ఇవ్వడానికి ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటాను. అలాగే చిరిగిపోయినవి కూడా ఏమైనా చిన్న చిన్నవి ఉంటే వాటిని కూడా కుట్టేసి ఇస్తూ ఉంటానండి. ముందుగా నేను ఎలా స్టార్ట్ చేశానంటే మా ఫ్రెండ్స్కి అయితే ముందు చెప్పాను, వాళ్ళది ఫస్ట్ ఇస్తూ ఉండేవారు. ఆ తర్వాత అలాగా సొసైటీలో గ్రూప్లో కూడా నేను మెసేజ్ పెట్టాను, ఎవరికైనా కుట్టాల్సినవి ఉంటే ఇవ్వండి నేను కుట్టేసి ఇస్తానని. ఆ తర్వాత నుంచి మిగతా వాళ్ళు కూడా తెస్తూ ఉంటారు. వాళ్ళకి పరిచయమైన వాళ్ళు కూడా చెప్తూ ఉంటే వాళ్ళు కూడా ఇస్తూ ఉంటారు. ఇంటి పనులు చేసుకుంటూ రూపాయి సంపాదన లేకుండా ఉండేదానికన్నా మనకి వచ్చిన దాని పనిలోని ఎంతో కొంత పని చేసుకుంటూ ఉంటే మనకి ఎంతో కొంత డబ్బులు అయితే వస్తూ ఉంటాయి కదండి. అందుకనేసి నేనైతే ఈ విధంగా అయితే నేను చేశాను. మరి మీకు కూడా నచ్చితే మీరు కూడా తప్పకుండా ఇలాగే ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ బ్లౌజ్ కుట్టడం రాకపోతే కనీసం ఇలా బ్లౌజు ఇంకా లైనింగ్ క్లాత్ కుట్టేసి ఇంకా బ్లౌజ్కి చేతి వర్కులు కూడా చేయండి. అంతేకాదు ఉక్సులు, కాజాలు, ఇంకా ఇంకా శారీ ఫాల్స్ చేతి కుట్లు వేయడం కూడా వేసి ఇవ్వండి. మీకు ఇలా చేయడం వల్ల మీకు రోజుకి యాభై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు వస్తాయి. అంతేకాదు నెలకి మూడు వేల నుంచి ఐదు వేల రూపాయలు కూడా సంపాదించుకోవచ్చండి. నాకైతే ఏ రోజుకి ఆ రోజే కుట్టిన వెంటనే డబ్బులు అయితే ఇచ్చేస్తూ ఉంటుందండి. ఇంట్లో కూర్చొని ఈ విధంగా అయితే సంపాదిద్దామని ఐడియా అయితే వేశానండి. మీకు కూడా ఎంతో కొంత ఉపయోగపడితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీలో ఎంతోమంది ఇలాగే సంపాదించాలని అనుకుంటారు కదండి. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. Thank you for support.